మీరు చెప్పారు కవిత పార్టీ పెట్టబోతున్నదా? ఎస్, ఆమెకు పార్టీ పెట్టాలనే ఆలోచన పార్టీలో అన్నకంటే ముందు తనకే పాపులారిటీ ఎక్కువగా ఉంది. తను వ్యక్తిగతంగా మహిళా లోకాన్ని ఏకీకృతం చేసిన చరిత్ర తనకుంది. ప్రపంచవ్యాప్తంగా మన బతుకమ్మ అనేది ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత నాదే. మహిళా లోకం ఓట్లు పోలరైజ్ చేశాను నేను. అన్నిట్లో ఒక ఎంపీగా కూడా ఒక మంచి పార్లమెంటేరియన్గా కూడా గుర్తింపు వచ్చింది. నాకు సముచిత స్థానము లేదు, ఈ పార్టీకి ఎంత చేసినా నాకు అన్యాయం జరిగిందనే వేదన, ఆవేదన మొదటి నుంచి ఉంది. ఎప్పుడైతే కవిత గారు జైలుకి వెళ్ళారో, ఆ జైలుకి పోయిన తర్వాత కన్న తండ్రి నన్ను పట్టించుకోకపోవడం, కుటుంబ సభ్యులు తూతూ మంత్రంగానే పలకరించడము, పట్టించుకోవడం అనేది ఆమెను మరింత బాధ పెట్టడం జరిగింది. సో ఈమె తండ్రితో అన్నతో తెలివిలో కానీ, రాజకీయ జ్ఞానంలో కానీ, భాష విధానంలో కానీ, సంస్కృతి పరంగా కానీ ఎందులో తీసిపోలేదన్నది మనకు తెలుసు.